కేంద్ర ప్రభుత్వం ఏ భాషను బలవంతంగా రుద్దడం లేదని విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ స్పష్టం చేశారు. విదేశీ భాషపై అతిగా ఆధారపడడం వల్ల విద్యార్థులు భాషాపరమైన మూలాలను తెలుసుకోకుండా పరిమితం చేసినట్లవుతుందని చెప్పారు. జాతీయ విద్యా విధానం ఎన్ఈపీ ద్వారా ఈ పరిస్థితిని సరిచేసే ప్రయత్నం జరుగుతోందని ధర్మేంద్ర ప్రధాన్ వెల్లడించారు. ప్రధాని మోదీకి గురువారం తమిళనాడు సీఎం స్టాలిన్ లేఖ రాసిన నేపథ్యంలో ప్రతిస్పందనగా ఎక్స్ వేదికగా ఓ లేఖను పోస్ట్ చేశారు. తమిళ భాష శాశ్వతమని గతంలో ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలను అందులో గుర్తు చేశారు. తమిళ సంస్కృతి, భాషను విశ్వవ్యాప్తం చేసేందుకు కేంద్రం కట్టుబడి ఉందని, విద్యను రాజకీయం చేయొద్దని విజ్ఞప్తి చేశారు. సమగ్ర శిక్ష పథకం కింద తమిళనాడుకు రెండు వేల నూట యాభై రెండు కోట్ల నిధులను వెంటనే మంజూరు చేయాలని ప్రధాని మోదీని సీఎం స్టాలిన్ గురువారం కోరారు. ఈ నిధులు ఇవ్వబోమని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇటీవల వెల్లడించడంపై ప్రధానికి రాసిన లేఖలో స్టాలిన్ ఆవేదన వ్యక్తం చేశారు. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని పూర్తిగా అమలు చేసి త్రిభాషా విధానాన్ని ఆమోదించే వరకు నిధులు మంజూరు చేయబోమని చెబుతున్నారని లేఖలో పేర్కొన్నారు. నిధులు మంజూరు చేయకపోతే ఉపాధ్యాయులకు వేతనం, విద్యార్థులకు సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు దెబ్బతింటాయన్నారు.